హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. అసలు మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా అండి? అసలు ఈరోజు ఎందుకు ఇంత పవిత్రమైనది? అసలు ఎందుకు మనం శివుణ్ణి పూజిస్తున్నాం? శివుడు పార్వతిని ఎందుకు ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఈరోజు కోరిన కోరికలు తప్పకుండా ఎందుకు నెరవేరుతాయి? ఈ రోజు వీడియోలో ఈ క్వశ్చన్ అన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తానండి. అలాగే మీరు శివభక్తులు కనుక అయి ఉంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని పూర్తి వరకు చూడండి. మన హిందువుల పురాణం ప్రకారం అతి ముఖ్యమైన దేవుళ్ళు ఎవరు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అంటే శివుడు. వీళ్ళని త్రిమూర్తులను కూడా పిలుస్తారు. అవును కదా, మనందరికీ తెలిసిందే. శివుడు ఎల్లప్పుడూ కూడా కైలాసం పర్వతం మీదనే ఉంటాడు. పైన ఎప్పుడూ ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉంటాడు. మహారాజు అయినటువంటి హిమవంతుని నగరం కైలాస పర్వతానికి దగ్గరలోనే ఉంటుంది. హిమవంతుడు స్వర్గలోక మహిళను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఆమెకి ఒక కుమార్తె పుడుతుంది. ఆమె పేరే పార్వతీదేవి. ఆమె పర్వతాలకు రాజైన హిమవంతుని కూతురు అవ్వటం వల్ల ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు. పార్వతీదేవి చిన్నప్పటి నుంచి కూడా చదువులో, ఆటల్లో మరియు అన్ని విషయాల్లో కూడా చురుగ్గా ఉండేది. అయితే ఆమె చిన్నప్పటి నుంచి కూడా శివుని నామం వింటూ శివుని గురించి తెలుసుకుంటూ ఉండేది. ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది. ఎప్పటికైనా ఆ శివుణ్ణి వివాహం చేసుకోవాలని ఆమెకు బాగా కోరుకుండేది అనమాట. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే నారదుడు హిమవంతుని దగ్గరకు వచ్చి, నీ కూతురికి పార్వతీదేవికి శివుడు అంటే చాలా ఇష్టం, ఆమెను శివునికిచ్చి వివాహం చెయ్యి అని అంటాడు. కానీ హిమవంతుని కూతురు అయినటువంటి పార్వతీదేవిని శివునికిచ్చి వివాహం చేయటం ఆ హిమవంతుని కంటే తన తండ్రికి అస్సలు ఇష్టం ఉండదనమాట. అప్పుడు హిమవంతుడు పార్వతి దగ్గరికి వెళ్ళి ఎన్నో మాయమాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ పార్వతీదేవి మాత్రం ఎన్ని చెప్పినా కూడా నేను శివుణ్ణే వివాహం చేసుకుంటాను అని వాళ్ళతో చెప్తుంది. అప్పుడు హిమవంతుడు చేసేది ఏమీ లేక పార్వతిని తీసుకుని కైలాస పర్వతానికి ఎక్కి శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో ఇలా అంటాడు, నా కూతురు నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది, ఇక నుంచి పార్వతీదేవి నీ సేవలు చేసుకుంటూ ఇక్కడే ఉంటుందని చెప్పి ఆ శివునితో అంటాడు. ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ వింటూ ఉంటాడు. అప్పటి నుంచి పార్వతీదేవి శివునికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుణ్ణి పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా జరిగే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వరాన్ని పొందుతాడు. ఏం వరం అంటే, నా మరణం కేవలం శివుని కొడుకు చేతుల్లోనే ఉండాలి అని కోరుకుంటాడు. కానీ శివుని భార్య సతీదేవి అగ్నిలో దూకి చనిపోయింది కదా. ఇప్పుడు ఆ తారకాసురుని చంపాలి అంటే శివుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకోవటం అత్యంత ముఖ్యమైన పని అనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఎలాగైనా పార్వతీదేవిని శివుణ్ణి కలపాలని చెప్పేసి విష్ణు కుమారుడైనటువంటి మన్మధుణ్ణి పిలిచి వెళ్ళి శివుని మీదకి ప్రేమ బాణాన్ని విసిరి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చెయ్యి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కలిసి కైలాస పర్వతానికి వెళ్తాడు. అక్కడ అదే సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. పక్కనే పార్వతీదేవి కూడా కూర్చొని ఉంటుందన్నమాట. శివుణ్ణి జపిస్తూ ఉంటుంది. అదే మంచి సమయం అని మన్మధుడు తన ప్రేమ బాణాన్ని శివుని ఛాతి మీదకు వదులుతాడు. అప్పుడు వందల సంవత్సరాల నుంచి నేను ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అని కోపంతో ఎదురుగా ఎవరు ఉన్నారో అని కూడా చూడకుండా తన మూడవ కన్ను కోపం మరియు క్రోధంతో తెరుస్తాడు. అంతే, ఆ మూడవ కన్ను నుంచి వచ్చిన శక్తికి ప్రేమకి దేవుడైనటువంటి మన్మధుడు భస్మమైపోతాడు. తన భర్త ముందే మన్మధుడు తన కళ్ళ ముందు కాలిపోవటం చూసినటువంటి రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని చూసి నీకు జీవితంలో సంతానం కలగదు అని శపిస్తుంది. కానీ మళ్ళీ తారకాసురుని గుర్తొచ్చి, అంటే తారకాసురుని చంపాలంటే వీళ్ళిద్దరికీ కలిగిన సంతానం వల్లే కదా, అది గుర్తొచ్చి పార్వతి నువ్వు తల్లివి అవుతావు కానీ గర్భం నుంచి ఒక పిల్లవాడు కూడా పుట్టడు అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఏడుస్తూ శివుని వైపు చూస్తుంది. శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. పార్వతీదేవికి అప్పుడు అర్థమవుతుంది, శివుడు అనుగ్రహం పొందాలి అంటే ఆయన పూజించాలి అని అనుకుని పార్వతీదేవి కైలాసంపురం నుంచి వెళ్ళిపోయి శృంగి తీర్థంలో శివలింగం ముందు కూర్చొని శివుడి నామాన్ని జపిస్తూ 60,000 సంవత్సరాలు ధ్యానం చేస్తుందంటండి. ఒకరోజు అప్పుడే పక్కన ఉన్న నదిలో ఒక ముసలి చిన్న పిల్లవాడిని పట్టుకుని నదిలోకి లాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు పిల్లవాడు అమ్మా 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 అని నన్ను రక్షించమ్మా అని అరవటం మొదలు పెడతా ఉంటాడనమాట. ఆ పిల్లవాళ్ళు అమ్మా అని అనటంతో పార్వతీదేవి పులకరించిపోయి తపస్సు నుంచి లేచి పరిగెత్తుకుంటూ నది వద్దకు వచ్చి చేతులు జోడించి ఆ పిల్లవాడిని వదిలిపెట్టు అని వేడుకుంటుంది ముసలితో. అప్పుడు 60,000 సంవత్సరాలు శివుని కోసం తపస్సు చేశావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకు ధారపోస్తే ఈ పిల్లవాడిని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంటుంది ముసలి. పార్వతీదేవి నవ్వుతూ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ తపస్సుని ఆ ముసలికి ధారపోస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదిరించి శివుడి కోసం కఠోర తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం తపస్సు ఫలితాన్ని మొత్తం ధారపోస్తావా? అసలు నీకు శివుడంటే ఇష్టం ఉందా లేదా అని ముసలి నవ్వుతూ పార్వతీదేవిని ప్రశ్నిస్తుంది. అప్పుడు పార్వతీదేవి, ఆ పిల్లవాడు నన్ను అమ్మా అని ప్రేమగా పిలిచాడు కదా, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటేనే ఎంత పెద్ద పనిలో ఉన్నా వారి కోసం నేనే వచ్చి స్వయంగా ఆదుకుంటాను. ఇంకా తపస్సు అంటావా? నాకు శివయ్య అంటే ప్రాణం, నేను ఎన్ని సంవత్సరాలైనా శివుడి కోసం తపస్సు చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆమె ప్రేమను చూసినటువంటి ముసలి రూపంలో ఉన్నటువంటి శివుడు అసలైన రూపంలోకి వస్తాడు. పార్వతీ ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేస్తాడు. పార్వతీదేవుణ్ణి శివుని చూసి ఎంతో సంతోషపడుతుంది. ఇలా శివుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకోవటానికి అంగీకరిస్తాడనమాట. దేవతలందరూ కలిసి హిమవంతుని ఇంటికి వెళ్ళి హిమవంతుని పెళ్లికి ఒప్పిస్తాడు. ఇలా శివుడికి పార్వతికి హిమవంతుని ఇంట్లోనే వివాహం జరుగుతుంది. ఈ వివాహం అసలు మామూలుగా జరగలేదనమాట. ఆ వివాహం ఎలా జరిగిందంటే చెప్తే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు పెళ్లి కూడా ఘనంగా జరుగుతుంది. ఇది చెప్పాలంటే ఈ వీడియో సమయం అయితే సరిపోదండి, ఇంకో వీడియోలో చెప్తాను. భలేగా ఉంటుంది వాళ్ళ పెళ్లి. అయితే శివపార్వతుల వివాహం అయిన మరుసటి రోజే దేవుళ్ళందరూ శివపార్వతుల దగ్గరికి వెళ్ళి, అయ్యా స్వామి, మీరు మన్మధుణ్ణి భస్మం చేశారు కదా, దయచేసి మళ్ళీ అతన్ని బతికించండి. మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పనే చేశాడు అంతే, ఇందులో అతను తప్పేం లేదని వేడుకుంటారు. అప్పుడు పార్వతీదేవి కూడా రతీదేవి బాధను చూసి శివుణ్ణి వేడుకుంటుంది. అప్పుడు శివుడు సరే అని తన తపోర శక్తిని ఉపయోగించి మన్మధుని మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేస్తూ ఉంటాడు. పార్వతీదేవి ఉన్న శాపం వల్ల బిడ్డలు జన్మించరు కాబట్టి శివుడు మరియు పార్వతీదేవికి ఒక గుహలోకి వెళ్ళి ధ్యానం చేస్తారనమాట. తన తపోర శక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న 6 అగ్నిగుండాలని ప్రత్యక్షమవుతాయి. అప్పటికే తారకాసురుడు దేవుళ్ళని హతమారుస్తూ ఉంటాడనమాట. మిగతా దేవుళ్ళు కూడా అసహనంతో ఆ అగ్నిదేవుడిని శివుని దగ్గరికి పంపుతారు. శివపార్వతులు సరే అని చెప్పేసి ఆ అగ్నిగుండాలను ఇస్తారు. అగ్నిదేవుడు ఆ అగ్నిగుండాలను తట్టుకోలేక, ఆ వేడిని తట్టుకోలేక గంగాదేవిని పిలిచి ఆమెకిస్తాడు. ఆ గంగాదేవి కూడా ఆ వేడిని తట్టుకోలేక పక్కన నదిలోకి విసిరేస్తుంది. అప్పుడు ఇదంతా చూస్తున్నటువంటి పార్వతీదేవి ఆ నీటి రూపంలోకి మారి ఆ 6 అగ్నిగుండాలను కూడా 6 బిడ్డలుగా మారుస్తుంది అనమాట. 6 బిడ్డల్ని ఏకం చేసి కార్తికేయ స్వామికి, అంటే ఒక కార్తికేయ స్వామి రూపాన్ని ఆ పార్వతీదేవి జన్మిస్తుంది అనమాట. అందుకే కార్తికేయ స్వామికి షణ్ముఖుడు అని పేరు కూడా ఉంటుంది. ఆ తర్వాత షణ్ముఖుడు ఆ శక్తిని ఉపయోగించి చిన్నపిల్లగాడుగా ఉన్నప్పుడే బాణాసురుని హతమారుస్తారనమాట. అదే రోజు ఈ మహోన్నతమైనటువంటి రోజుని ప్రతి సంవత్సరం కూడా మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. మన భారతదేశంలో వారణాసి, శ్రీశైలం, సీతారామం, శ్రీకాళహస్తి, అలాగే వేములవాడ మొదలగు ప్రదేశంలో అత్యున్నతమైనటువంటి శక్తివంతమైన శివలింగాలు ఉన్నాయండి. ఈ మహోన్నతమైన రోజున మీరు కనుక మనసులో కొన్ని కోరికలు మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటితే ఆ శివుడికి కనుక మనం చెప్పుకుంటే ఆ శివుడు ఖచ్చితంగా తీరుస్తాడు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మనిషి ముందు జన్మలో మత్తుకు బానిసై ఊగుతూ చిల్లర తిరుగుళ్ళు తిరుగుతూ ఎంతో ఆకలితో ఉన్నటువంటి ఈ మనిషి తన ఆకలిని తీర్చుకోవటం కోసం శివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళి ఒక దీపం పెట్టడం వల్ల మరుసటి జన్మలో శివుని అనుగ్రహం వల్ల కుబేరుడుగా మళ్ళీ జన్మిస్తాడండి. దీన్ని బట్టి మీకే అర్థమై ఉంటుంది ఎంతో మహోన్నతమైంది కదా ఈ శివరాత్రి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. మళ్ళొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.